హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Krishnaveni Vantillu. తాటికాయల సీజన్ అయితే వచ్చేసింది కదండి. మమ్మీ తాటి రొట్టె చేశారు. మీకు తాటికాయలు ఇష్టమా, తాటి రొట్టె ఇష్టమా? మా కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వన్నొక తీసుకున్నానండి. ఇది అయితే రేషన్ బియ్యంతో తీసుకున్నాను. మీరు బయట నుంచి ఏదైనా తెచ్చుకోవచ్చు. ఇక్కడ వీడియో 2 కప్పుల వన్నొక తీసుకున్నామండి. సో కొద్దిగా వాటర్ వేసుకుని తడి పొడిగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు పావు కప్పు వాటర్ అయితే పట్టింది. తర్వాత ఇప్పుడు తాటికాయలు కొన్న తొక్కంతా తీసేసుకుని మమ్మీ క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో అయితే తీసుకున్నారండి. సో ఇది గుజ్జంతా తీసుకున్న తర్వాత నాకు ఇక్కడ 3 కప్పులు అయితే వచ్చింది. సో 3 కప్పులు తాటికాయ గుజ్జుకి 2 కప్పులు నాకైతే మాకు పట్టింది. తర్వాత 3 కప్పుల గుజ్జుకి 2 కప్పుల వన్నొక, 1 కప్పు బెల్లం మాకు కరెక్ట్గా సరిపోయింది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి, నాన్ స్టిక్ కడాయి పెట్టి నూనె పోసుకుని సిమ్లో పెట్టుకోవాలి. ఈ మూడు బాగా కలుపుకోవాలి. బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే కొబ్బరి కూర వేసుకోండి, ఒక అరకప్పు. ఈ టైంలో స్వీట్ చూసుకోండి. ఒక కాయ తీయగా ఉంటుంది, ఇంకో కాయ సప్పగా ఉంటుంది. కాబట్టి ఈ టైంలో స్వీట్ చూసుకోండి. నాకు ఒక గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయింది. హాఫ్ గ్లాస్తో వాటర్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్లో ఆయిల్ వేసాం కదా, సో ఒక అర గ్లాసు వాటర్ తీసుకుని మధ్యలో పెట్టుకోవాలి. ఇలా గ్లాస్ పెట్టుకోవడం వల్ల కొంచెం గుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గ్లాస్ చుట్టూరు గుజ్జు పెట్టుకుని, ఇలా గ్లాస్ పెట్టుకున్నాం కదా, చుట్టూరు గుజ్జు పెట్టేసుకుని సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. అప్పుడప్పుడు తీసుకుని చూసుకుంటూ ఉండాలి. వాటర్ మరుగుతూ ఉన్నాయి కదా, అంచులంతా కొంచెం రంగు మారాలి. అప్పుడు ఒక ఫోర్క్తో గుచ్చి చూస్తూ ఉడికిందో లేదో తెలుస్తుంది. మీకు కొంచెం కలర్ మారింది అని అటు చూస్తే తెలిసిపోతుంది. ఆ స్పూన్కి పిండి అనేది అంటుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది ప్లేట్లో వేసుకుని గచ్చేసుకుని తినడమే. మీకు ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు కనుక ఇది ఫస్ట్ టైం చేసుకున్న చాలా బాగా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.